మీరు ఎదురు
హ్యాండ్లూమ్ అండి. మేడం, ఇదేం సారీ?
ఇది పెడతాను. ఏదండి? ఇది వచ్చి మీకు వనసింగారం కాటన్ శారీ అండి. కంచి కాటన్లోనే చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. శారీ అంతా వీవింగ్ విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది మేడం.
పక్కన.
అలాగే ఇది వచ్చి మనకి మహేశ్వరి సిల్క్ మీద కలంకారీ ప్రింట్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవడానికి కొత్తగా యూనిక్గా ఉంటాయి ఈ ఎలిఫెంట్ డిజైన్. ఇది కూడా మీకు మహేశ్వరి సిల్క్లోనే బాందిని డిజైన్ అన్నమాట. ప్రాపర్ బాందిని చేసిన డిజైన్. అలాగే ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింట్లో చేసిన డిజైన్ వస్తుందండి. ఇది డిజిటల్ ప్రింట్ అన్నమాట. అలా ఇది కూడా డిజిటల్ ప్రింట్లోనే మనకి ఇదొక వెరైటీ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ కలెక్షన్స్. ఇల్కల్, ఇవన్నీ కూడా ఇల్కల్ శారీస్లో పట్టు బై కాటను, ప్యూర్ కాటను అలా వస్తాయండి. చాలా బాగుంటుంది.
మేడం, ఇవేంటి సారీస్ మేడం?
ఇది వచ్చి మీకు ఇది కొత్త డిజైన్ అండి. మొత్తం కోరా వీవింగ్ తోటి ఈ డిజిటల్ ప్రింట్ తోటి చాలా ఇది వచ్చి ఇప్పుడు మీకు అందరికీ ట్రెండ్ అయ్యే పౌడర్ బ్లూ కలర్. చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో లుక్. ఈ హ్యాండ్లూమ్ డిజైన్ అనేది చాలా బాగుంటది. దానికి ఈ డిజిటల్ ప్రింట్ వేయడం వల్ల ఇంకా యూనిక్నెస్ యాడ్ అవుతుంది చూడండి.
ఇలా.
దీంట్లో పళ్ళు కూడా సేమ్ వస్తుంది పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చి బుట్టా బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి కలెక్షన్ అండి.
కలెక్షన్. అలాగే మేడం మనకి.
అందరు తప్పకుండా రండి సత్యసాయి నిగమానికి. ఈ కలెక్షన్ తీసుకోవడానికి అర్బన్ యాన్ స్టాల్ కూడా రండి మేడం. Thank you.